ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చాలా ఘనంగా అయితే ప్రారంభించారు. ప్రారంభించినంత ఘనంగా ముగింపు అయితే లేదు. అఫ్ కోర్స్ మిడిల్ ఓవర్లో కూడా లేదనుకోండి. ప్రారంభం ఘనంగానే అయింది. తర్వాత టెక్నికల్ ఇష్యూస్, ఎక్కడికక్కడ పింఛన్ల పంపిణీ ఆగిపోయింది. 2 గంటలు 3 గంటల సేపు ఆగిపోయింది. అదేదో ప్రాబ్లం, మానవ తప్పిదమా మిషన్ల తప్పిదమా సాల్వ్ చేస్తున్నాం అన్నారు. 2, 3, 4 అవుతున్నా కూడా ఇన్ఫర్మేషన్ మెసేజ్లు మాకు వస్తున్నాయి, మాకు ఇంకా పింఛన్ పంపిణీ లేదు, పొద్దునుంచి వెయిట్ చేస్తున్నాం, మాకు ఈరోజు వస్తామన్నారు ఇవ్వలేదు అని. ఏమంటే టెక్నికల్ ప్రాబ్లం వచ్చేసి ప్రాబ్లం అని చెబుతున్నారు. కొందరికైతే అది చెప్తలేరు. మరికొన్ని చోట్ల అప్పుడే 500 రూపాయలు లంచం కాసింత ఒక నెల నాగి తీసుకున్నారు. పాపం చంద్రబాబు సార్ చాలా ఘనంగా ప్రారంభిస్తున్నారు, మీరేం ఫస్ట్ నుంచి లంచమని వదిలెట్టారు. 500 రూపాయలు లంచం అంట. 27 మంది దగ్గర తీసుకున్నాడని ఆ ప్రభుత్వ ఉద్యోగి సస్పెండ్ చేసి ఆయన సస్పెండ్ చేశారు జనమధ్య విచారణ చేసి. ఏదంతా అయితే ప్రొద్దుటూరులో 7వ నంబర్ వార్డు సచివాలయం, అక్కడ పంచాల్సిన డబ్బు ముందే దానికి ఒక సెక్రటరీ దగ్గర ఎవరి దగ్గర పెట్టారు, సచివాలయం సెక్రటరీ దగ్గర. ఆయన డబ్బులు తీసుకొని 7 లక్షలు ఏమో డబ్బులు తీసుకొని పంచాయకని చెప్పి బండి మీద పోతుండట, కళ్ళు తిరిగినాయట, పడిపోయినాడట. మెలకు వచ్చి చూసేసరికి ఆ డబ్బు లేదట. యాడికి దొంగలు యాడికి ఎత్తుకెళ్ళరు అయ్యా. బండి మీద పోతున్నాడట, కళ్ళు తిరిగినాయట, పడిపోయిందట, డబ్బులు వేరే. ఆయనేమో ఆసుపత్రిలో అడ్మిట్ అయినాడు. డబ్బులు ఎవరు ఎత్తుకెళ్ళిండ్రో ఇప్పుడు తెలియదు, డబ్బులు దొంగ ఎవరో తెలియదు, తెలుస్తారులే. కానీ ఇటువంటివన్నీ మొదటి రోజే డబ్బులు మాయమైపోయడాలు, మొదటి రోజే లంచాలు, మొదటిసారి టెక్నికల్ ఇష్యూస్ అని, మొదటిసారి అందరికి పింఛన్లు ఇవ్వలేక ఈ కష్టాలన్నీ జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి వాలంటీర్లు ఉన్నప్పుడు ఒక్క రూపాయి లంచం అడిగిన వాళ్ళు లేరు, ఎక్కడా రూపాయి డబ్బు మాయమైంది లేదు. ఎప్పుడైతే వీళ్ళు ఎంటర్ అయ్యారో ఇప్పుడు అన్ని ఇటువంటి అవాంతరాలే. కాసింత పాపం అవ్వ తాతలు వాళ్ళ దగ్గర ఎందుకు లాగుతారు రా పాపం. పోనీయండి, మీరు కొన్ని కాసింత మంచి పేరు కాసింత పుణ్యం లాంటిదన్నా ఉంటుందని చెప్పి నమ్మండి. అవ్వాతాతలకు సక్రమంగా ఇవ్వండి. వాళ్ళ దగ్గరికి ఎందుకు లంచం తీసుకుంటారు? వాళ్ళ డబ్బు ఎందుకు ఎవడో దొంగలు ఎత్తుకెళ్తాడు? ఎవరు ఎత్తుకెళ్ళారో తెలియదు. కళ్ళు తిరిగి పడిపోయి లేచేసరికి లేదంట. ఆడ చూసినా ఇటువంటివే. మరి నెక్స్ట్ ఎన్ని రోజులు ఇది పూర్తి కార్యక్రమాన్ని ముగిస్తారో చూడాలి మరి.